ఇంకొక మారి ఆ బొచ్చు చేత శోధింప సెలవిమ్ము న్యాయాధిపతులు ఆరో అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచ్చినము విశ్వాసంలో రకరకాల అంతస్తులు ఉన్నాయి క్రైస్తవులుగా మన అనుభవం ఒక స్థాయిలో ఉన్నప్పుడు మనం ఒక విషయాన్ని నమ్మవలసి వస్తే ఏదో ఒక సూచక క్రియ కానీ మనలో ఏదో అనిర్వచనీయమైన అనుభూతి కానీ కనిపిస్తేనే నమ్ముతాం గిద్దెను లాగానే మన దగ్గర గొర్రె బొచ్చులు ఉన్నాయి అది చెమ్మగా అయితేనే మనలో నమ్మకం కలుగుతుంది ఇది యథార్థమైన విశ్వాసమే కానీ పరిపూర్ణమైనది కాదు ఈ విశ్వాసం కేవలం దేవుడి మాటే గాక ఏదైనా సూచక క్రియ కూడా ఉండాలని చూస్తుంది అయితే మన అవగాహనతో నిమిత్తం లేకుండా పూర్తిగా దేవుని మాట మీదే నమ్మకముంచడం విశ్వాసంలో చాలా పైమెట్టు ఇలా నమ్మడం ధన్యకరం మూడో మెట్టు కూడా ఉంది మొదటిది ఏమిటంటే ఒక పని జరుగుతుందని మన మనస్సుకి నమ్మకం కుదిరితేనే విశ్వాసం ఉంచడం రెండవది అలాంటిదేమీ లేకపోయినా దేవుని మాట మీదే ఆధారపడి విశ్వాసం ఉంచడం మూడో మెట్టు ఏమిటంటే పరిస్థితులు మన అనుభూతులు బయటికి కనిపించే తీరు మనుషుల అభిప్రాయాలు మన ఊహలు అన్నీ ఆ పనికి వ్యతిరేకంగా కనిపించినప్పుడు దేవునిని ఆయన వాక్కుని నమ్మడం అపోస్తుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఇరవై ఐదులో పౌలు ఇలాంటి విశ్వాసాన్నే కనపరిచాడు కొంతకాలం సూర్యుడైనను నక్షత్రములైనను కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకుందు మనం ఆశ బొత్తిగా పోయేను ఇవన్నీ జరుగుతున్నప్పటికీ పౌలు వారితో అంటున్నాడు అయ్యలారా ధైర్యము తెచ్చుకుని నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను నమ్ముచున్నాను కనబడేదంతా వ్యతిరేకంగా సాక్ష్యం చెబుతున్నప్పటికీ మనం దేవుని మాటలో నమ్మకం ఉంచేలా దేవుడు మనకు విశ్వాసాన్ని అనుగ్రహిస్తాడు నమ్మకం ఉంచాల్సిన సమయం ఏది అంతా ప్రశాంతంగా ఉన్నప్పుడ అన్నింటిపై మనం గెలుస్తున్నప్పుడా బ్రతుకే స్థుతిపాటైనప్పుడా కాదు మాత్రము అలలు ఎగిసిపడేటప్పుడు తుఫాను మబ్బులు కమ్ముకొచ్చినప్పుడు ప్రార్థనే ఆహారం కన్నీళ్ళే దాహమైనప్పుడు నమకు ముంచాల్సిన సమయమేది ఎప్పుడో రాబోయే కాలంలో పాఠాలన్నీ నేర్చుకున్న తర్వాత కష్టాల పాలై ప్రార్థనలు చేసి స్థిర విశ్వాసం పొందిన తర్వాత కాదు కాదన్నటికీ కాదు ఇప్పుడే ఈ దైన్యములోనే చితికిపోయి చినిగిపోయి దూలిలో కలిసినప్పుడే నమ్మకముంచాల్సిన తరుణమేది మిత్రులంతా సఖ్యత చూపుతున్నప్పుడా సౌఖ్యాలు కురిసేటప్పుడా నేను చేసే ప్రతి దానిలో నాకు మెప్పు కలుగుతున్నప్పుడా కాదు కాదింత మాత్రము అంతా నన్ను ఏకాకిని చేసినప్పుడు ఆధారాలన్నీ కూలిపోయినప్పుడు నమ్మకముంచాల్సిన తరుణమేది ఆశలు బావుటాలై ఎగిరినప్పుడా ఆకాశంలో కాంతి నిండినప్పుడా హృదయంలో హర్షం పొందినప్పుడా కాదు మాత్రము సంతోషం అడుగంటినప్పుడు దిగులు మెడను వంచినప్పుడు దేవుడు తప్ప మిగతాదంతా మరణం శూన్యమైపోయినప్పుడు